అందరికీ నమస్కారం. ఈ రోజు అయితే మాత్రం బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. ఫస్ట్ కలెక్షన్లోకి వెళ్ళే ముందు నేను కలెక్షన్ గురించి మీకు క్లారిటీగా చెప్తాను. విన్న తర్వాతనే దయచేసి వినండి, విన్నాక బుకింగ్ అనేది చేసుకోండి. ఎందుకంటే మీకు ప్రాబ్లం వద్దు, నాకు కూడా ప్రాబ్లం వద్దు. సో శారీ వచ్చరికి 5 మీటర్స్ ఒక 10 పాయింట్స్ ఉందండి. 5 మీటర్స్ ఉంది అండ్ బ్లౌజ్ వచ్చిందండి. ఓకేనా? శారీకి వచ్చేసరికి 5 మీటర్లు ఉంది అండ్ బ్లౌజ్ వచ్చింది. ఇదిగోండి, కట్టు చెంగులు అయితే స్మాల్ మిస్టేక్ అయితే వచ్చిందనమాట. సో ఇవన్నీ కూడా కాశ్మీరీ వీవింగ్స్ అండి. వీటి మీద కనుక మనకి కలర్ వీవింగ్ వచ్చింది అంటే ఒకసారి ఫోటో పెట్టండి చూడండి. సో కలర్ వీవింగ్ వచ్చింది అంటే రంకాట్స్. క్వాలిటీ వచ్చేసరికి గంగోత్రి శారీస్ అండి. మొత్తం అన్ని కూడా గంగోత్రి శారీస్, యూవీ సిల్క్స్ అండి. మీకు లోగోస్ కూడా ఉన్నాయి, చాలా శారీస్కి లోగోస్ అండ్ నెంబర్స్ అలా చాలా ఉన్నాయన్నమాట వీటిల్లో. సో ఇదిగోండి, కట్టు చెంగులో అయితే మిస్టేక్ అయితే ఉంది. అండ్ క్వాలిటీ చూడండి ఎంత ఫైన్ క్వాలిటీ ఉంది అంటే 5 మీటర్లు ప్లస్ బ్లౌజ్ అయితే వచ్చిందండి. సో సరిపోతుంది అనుకుంటే గనక బ్లౌజ్ విడిగా తీసుకుని కుట్టించేసేసుకోండి. చాలదు అనుకుంటే బ్లౌజ్ కట్టు చెంగులో పెట్టుకుని వాడుకోండి. ఏదైనప్పటికీ కూడా ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుందండి. జస్ట్ ఫర్ 1099. ఈ టైప్ ఆఫ్ శారీస్ ఎలా ఉంటుందో మీకు రిఫరెన్స్ ఫొటోస్ చూపిస్తాను చూడండి. సో బ్యూటిఫుల్, మళ్ళీ ఇది కూడా పింకేనండి, పింక్ అండ్ గ్రీన్ కలర్. యాక్చువల్గా ఇది వచ్చేటప్పటికి మీకు ఇదిగోండి 5 మీటర్లు, 5.5 దగ్గర దగ్గర ఇది 5.20 పాయింట్లు ఉందిలేండి. చీరకు సరిపోతుంది, ఇబ్బంది ఉండదు. ఇది ఏదైనా 5 మీటర్లు అనుకుని తీసుకుంటే బెటర్ అండి. దయచేసి ఈ విషయం మాత్రం గమనించాలి అందరూ. 5 మీటర్లనే తీసుకోండి. ఎందుకు అంటే ఇదిగోండి పళ్ళులో మిస్టేక్. ఎందుకంటే ఎక్కడైనా ఒక 10 పాయింట్లు తగ్గింది అంటే రేట్ రీజనబుల్గా ఇచ్చారు కదా వీళ్ళు అనే ఆలోచన ఉన్న వాళ్ళకంటే మీరు చెప్పారని తీసుకున్నానని వాళ్ళే ఎక్కువ అండి. అందుకని ఇంకోండి ఈ శారీస్ చూడండి, మార్కెట్లో ఏం ప్రైస్ ఉంది అంటే ఆ ప్రైస్ ఉందన్నమాట. మీకు డిస్ప్లేతో సహా చూపిస్తాను, ఇదిగోండి చూడండి. సో డిస్ప్లేతో సహా చూపిస్తాను. శారీస్ కట్టుకుని ఇలాగే వీవింగ్స్ అంటే ఇది కూడా రంకాట్ స్టైల్ ఆఫ్ వీవింగ్ కనబడుతుందండి. ఒకసారి అర్థమైంది కదండి. సో ఇవి కూడా రంకాట్ స్టైల్ ఆఫ్ వీవింగ్ అనమాట. సో అది అంటే ఇలాంటి వీవింగే, ఇది గోల్డ్లో, ఓన్లీ గోల్డ్లో అది. సో ప్రైస్ అనేది ఉందండి, ఖచ్చితంగా ప్రైస్ అనేది ఉంది. కాకపోతే మనకి డిఫెక్ట్స్లోనో లెంతలు తగ్గులోనో అలా రావడం తప్ప వేరే ఇదేం లేదండి. ఇదిగోండి, ఇది కూడా ఒకసారి మీరు గమనించినట్టయితే ఇదిగోండి 5 మీటర్లు, ఇది ఒక 10 పాయింట్లు అండి. 5 10, 5 25, 5.20 అలా ఉంటుంది చీర. బ్లౌజ్ వచ్చేసరికి 80 పాయింట్స్ బ్లౌజ్. ఓకేనండి. టోటల్ 6 మీటర్స్ అండి శారీ. సో దీని లుక్ చూపిస్తాను మీకు. ఇదిగోండి, ఇది శారీ లుక్. సూక్ష్మ లోపాలు ఉంటాయని తీసుకోండి. ఇందాక ఆల్రెడీ మీకు చూపించాను కదా, సూక్ష్మ లోపాలు ఉంటాయని తీసుకోండి. జస్ట్ ఫర్ 1099 అండి. చాలా బాగున్నాయి శారీస్ అన్నీ కూడా మీకు గంగోత్రి శారీస్ బేస్ అంతా కూడా గంగోత్రి శారీస్ బేస్ అనమాట. సో అందుకనే నేనేం చెప్తానంటే 5 మీటర్లు ప్లస్ బ్లౌజ్ అనేది తీసుకోండి అని చెప్తాను. ఇది కూడా 5 మీటర్లు ఉంది ప్లస్ బ్లౌజ్ వచ్చింది. శారీ చూడండి ఎంత బాగుందో, మంచి గ్రీన్ కలర్ అండి, మంచి lemon green with pink colour combination చాలా బాగుంది. ఇప్పుడు లెమన్ గ్రీన్ అనేది ట్రెండ్ అండి. ఎందుకంటే దిల్ రాజు వాళ్ళ వైఫ్ ఏదో ఏమంటారు ఏదో షార్ట్స్లో కట్టిందండి ఆల్ ఓవర్లో. సో మంచి ట్రెండ్లో ఉన్నాయి. అంటే సెలబ్రిటీస్ కూడా కొంచెం ట్రెండింగ్, కొంచెం కలర్ దిమ్ కలర్లు అని కాకుండా ఇప్పుడు కొంచెం ఇలాంటి కలర్స్ ఎక్కువ లైక్ చేస్తున్నారు. ఇది బ్లౌజ్ అండి, ఇది వచ్చరికి శారీ. మీకు కలర్ ఏదైనా ఓకే, కింద డిజైన్ మార్పు ఈ డిజైన్ గమనించకండి. ఎందుకంటే మీకు కూడా అర్థం కాదు. ఇప్పుడు నేను ఫోటోలో చూపించింది ఈ డిజైన్, ఇప్పుడు మీకు ఫోటో చూపించింది ఈ డిజైనే, ఇలాంటి డిజైన్, గుర్రాల డిజైన్. బట్ నేను అదే చెప్తున్నాను, మీకు కలర్ కాంబినేషన్ చూసుకోండి, ఈ బేస్ చూడకండి, ఇక్కడ ఉన్న వీవింగ్ చూడకండి, కలర్ కాంబినేషన్ చూసుకోండి, క్వాలిటీ చూసుకోండి. మీరు ఇంటికి వచ్చాక 100% చెప్తారండి, నాకు నిజంగా మెసేజ్ పెడతారు, ఏమండి 1099కి వచ్చే శారీస్ కాదు అని. సో అంత బాగుందండి. చూడండి, ఫుల్ పష్మీనా వీవింగ్ అనమాట. టోటల్లీ పష్మీనా వీవింగ్ అయితే ఇచ్చేసారు మీకు. కాకపోతే కలర్లో రాలేదు, ఓన్లీ గోల్డ్ జరీలో మాత్రమే వచ్చిందండి. 1099 అండి. ఇది ఒక డిజైన్, ఇది కూడా ఆల్ ఓవర్ అండి. బట్ ఏంటంటే మీకు డిజైన్ మార్పు పట్టుకోరు. ఇది కూడా 5 మీటర్లు, 5 మీటర్లు ప్లస్ బ్లౌజ్ అండి. లేదా బ్లౌజ్తో కలిపి ఎంత విధిగా చెప్పినా మేము సరిగ్గా వినలేదు, 5.5 ఉందా చీరకు సరిపోతుందని అడుగుతున్నారు. ఒకసారి చూడండి, నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, పర్వాలేదు. ఇదిగోండి ఇక్కడ మిస్టేక్ ఉంది, రఫ్ కొట్టించుకోవడమే, మరి చేసేది ఏం లేదు, రఫ్ కొట్టించుకోవడమే. అట్లా 1099 అండి. సో మంచి మెంతి కలర్ అండి. అసలు క్వాలిటీలో మీరు తాకితే అంటారండి. ఇది వచ్చేసరికి నో బ్లౌజ్ అండి. బట్ శారీ వచ్చేటప్పటికి మీకు 6, 5.5 శారీ లెంత్ అయితే ఉంది, కానీ 5.5 మీటర్ ఉంది, కానీ బ్లౌజ్ లేదు. జస్ట్ 999 అండి. Contrast any kind of blouse వేసుకున్నా బాగుంటుంది, ఎందుకంటే ప్లెయిన్ కలర్ కదండి, ఎనీ బ్లౌజ్ వేసుకుంటే బాగుంటుంది. సో ఇది కూడా చూడండి ఎంత హెవీ ఉంది క్వాలిటీ, మీకు తాకితే తెలుస్తుందండి క్వాలిటీ అందం ఏంటి, క్వాలిటీ ఏంటి అనేది. జస్ట్ ఫర్ 999 అండి, 999. నేను మళ్ళీ చెప్తున్నానండి, 5.5 మీటరే అనుకోండి, బ్లౌజ్తో సహా 5.5 మీటరు. ఎక్కడైనా మిస్టేక్ వస్తుందిలే అనుకుని తీసుకోండి, బెటరు. ఇదిగోండి ఇక్కడ కూడా మిస్టేక్ వచ్చింది చూసారా. మీకు ఒకటి తెలుసా, ఇవన్నీ దగ్గర దగ్గరగా 6 పైనే ఉన్నాయి, కానీ నేను 5.5లో చెప్తున్నాను మిస్టేక్. ఈ ఏరియా, ఈ పార్ట్ ఆఫ్ ఏరియా మిస్టేక్ ఉంది. కానీ వీవింగ్ చూడండి, కాశ్మీరీ వీవింగ్ అనమాట, అన్నీ కూడా కాశ్మీరీ వీవింగ్స్. కొన్ని రోజులు ఆగితే ఇవి కూడా ట్రెండ్లోకి వస్తాయి కదా, అప్పుడు మీరే అంటారు శ్రీనిత్యలో ఎంత తక్కువ ప్రైస్కి ఇచ్చారు అప్పుడు అని. ఇదిగోండి ఇది మిస్టేక్. సో మంచి గ్రీన్ కలర్ అండి, చాలా బాగుంది green colour, light green colour, అద్భుతంగా ఉందండి. శారీ లుక్ చూసారా, అదిరిపోయింది కదా. సో మిస్టేక్స్ అయితే ఉన్నాయండి, సూక్ష్మ లోపాలే ఉన్నాయి. సో దీనికి దీనికి కొంచెం వేరియేషన్ ఉందండి. ఇది వచ్చరికి పిస్తా గ్రీన్ కలరు, ఇది ఒక లైట్ లక్స్ గ్రీన్ కలరు. అట్లా సూక్ష్మ లోపాలు ఉన్నాయని తీసుకోండి, మళ్ళీ ఇబ్బంది పెట్టద్దు. సూక్ష్మ లోపాలే ఉన్నాయి, ఖచ్చితంగా ఎక్కడైనా మిస్టేక్స్ తగులుతాయి. ఇవన్నీ కూడా యూవీ సిల్క్ అయితే వస్తుంది మీకు. ఫ్యాబ్రిక్ చాలా గ్రాండ్ ఉంటుంది. అసలు ఇది చూడండి ఎంత ఉందో చీర, పెద్ద చీర, కానీ చిన్న చీరనే చెప్తాను. ఇదిగోండి ఇక్కడ మిస్టేక్, ఇదిగోండి ఇదిగోండి ఇది మిస్టేక్, ఇది డ్యామేజ్ అండి, చూసారా, ఇది డ్యామేజ్. అలాగే ఇప్పుడు ఇక్కడ కనిపించింది ఇంకెక్కడైనా కనిపించిన చోటనే ఉండొచ్చు వీటిలో ఏదో ఒక చీరకి. సపోజ్ చెప్తున్నా, కొన్ని కనిపించినాయి, కొన్ని కనిపించకుండా కనుమరుగ్గా గబుక్కుని తప్పుకోవచ్చు. అయినా కూడా మిస్టేక్స్ ఉంటాయి. 1099 బెస్ట్ ప్రైస్ అనుకున్న వాళ్ళు తీసేసుకోండి. నేను మళ్ళీ ఇలా ఇలా చెప్పాను అనుకోవద్దు, నిజమే చెప్పానండి. మీకు నిజమే వినడానికి కష్టంగా ఉన్నా నిజం ఇదే. ఎందుకంటే ఈ ఫ్యాబ్రిక్ రాదండి, 1 మీటర్ కూడా రాదండి. 500 పెడితే కనీసం 1 మీటర్ కూడా రాదండి. జస్ట్ ఒకసారి క్వాలిటీ చూడండి ఎంత బాగుందండి క్వాలిటీ.
ఎక్స్ట్రాడినరీ క్వాలిటీ అండి. 1099కి కళ్ళు మూసుకొని తీసుకోవచ్చండి. చిన్న చిన్న మిస్టేక్స్ ఉంటే రఫులు కొట్టించేసేసుకుని వాడుకోవచ్చండి. కొన్ని రోజుల్లో ఇవి కూడా ట్రెండ్ అవుతాయండి. మనకైనా కాదండి, ఆన్లైన్కి ఏంటంటే కొంచెం వీవింగ్ మిస్టేక్స్, ఇలాంటి మిస్టేక్స్ అనేది ఫస్ట్ బయటకు వస్తుంది, మార్కెట్ బయటకు వస్తుందండి. వాళ్ళు ఫ్రెష్లు వచ్చి ఫ్రెష్లో అమ్మేసరికి మీకు ఇవి ఆల్రెడీ మీరు కట్టేస్తారు కూడా. మెంతి కలర్ అండి. 5 మీటర్లు బ్లౌజ్ అని తీసుకోండి అండి. దయచేసి మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, 5 మీటర్లు బ్లౌజు. ఇంకోటి ఏంటి అంటే 100% మిస్టేక్ ఉంటుంది, నేను యాక్సెప్ట్ చేస్తాను అనుకున్న వాళ్ళు తీసుకోండి. ఎందుకంటే ఈ ప్రైస్కి రావు, ఇవ్వలేము కూడా అండి. మీరు డైరెక్ట్గా హోమ్ విజిట్ చేసి తీసుకునే వాళ్ళకైతే మీకు వివరంగా అర్థమైపోతుంది అనమాట మేమేం చెప్పాము ఏంటనేది. ఫుల్ కాశ్మీరీ వీవింగ్ అండి, టోటల్లీ వీవింగ్ అనమాట. టోటల్లీ వీవింగ్, ఫుల్ వీవింగ్, అన్నీ కూడా కాశ్మీరీ వీవింగ్స్ అండి. అండ్ మేక్ అయ్యేటప్పుడు మనకి ఇక్కడ మీనా వీవింగ్ రాకుండా వచ్చినటువంటి వీవింగ్స్ అనమాట. అదే సో దానివల్ల మిస్టేక్స్ రాబట్టి ఇలా వస్తున్నాయి. అసలు ఎంత బాగుందండి శారీ, ఎంత యూనిక్ అసలు. ఒక బ్లౌజ్ పీసే ఉంటుంది కదండి పర్ మీటర్ 300 దాకా. సో దీనికి కూడా చిన్న డ్యామేజ్ అయితే ఉంది. చిన్న చిన్న మిస్టేక్స్ అండి, చిన్న చిన్న మిస్టేక్స్ అయితే పక్కా ఉన్నాయండి. నేను మళ్ళీ మళ్ళీ మీకు రిపీట్ చేసి చెప్తున్నాను, పూర్తిగా వినండి అండి. విన్నాక బుక్ చేసుకుంటే మీరు మమ్మల్ని అనరు, మేము పడపడము. కాకపోతే వివరం చెప్తున్నాను, మళ్ళీ చెప్తున్నాను, ఎవరికి కోపం వచ్చినా సరే, ఎవరు ఏమనుకున్నా సరే 5 మీటర్లు బ్లౌజ్ ఉందని తీసుకోండి. ఒకవేళ మీకు పన్నా చాలలేదు, అదే ఏమంటారు చీర చాలలేదు అంటే బ్లౌజ్నే కట్టు చెంగులాగా వాడుకోండి. లేకపోతే కుచ్చిళ్ళలో ఏదైనా క్లాత్ వేసుకునైనా మీరు చక్కగా యూజ్ చేసుకోవచ్చండి. ఎందుకంటే ఈ ఒక్క మీటర్ కొనాలంటేనే మనకి పర్ మీటర్ 300 ఉంటుంది కదండి. ఒక బ్లౌజ్ క్వాలిటీ కొనుక్కోవాలంటేనే ఈ క్లాత్లో కొనాలి అంటే. సో పట్టు కంటే ఎక్కువ రేంజ్, ఎక్కువ కాస్ట్లు ఉన్నాయండి ప్రజెంట్. ఇలాంటి ఐటమ్ ఫుల్ డిమాండ్ ఉంది, ఎక్కువ ప్రైజులు కూడా నడుస్తున్నాయి. సో మంచి కలెక్షన్ అండి, మళ్ళీ మళ్ళీ రాదు, ఎప్పుడు వస్తుందో లక్. ఇన్నిసార్లు మనం అమ్మాం కానీ ఎప్పుడు ఇలాగైతే ఇంతవరకు రాలేదండి. ఇవి ఇలాగా గంగోత్రి శారీస్ ఇంతవరకు ఈ ప్రైసింగ్ అయితే రాలేదండి. మీకు ఆల్మోస్ట్ ప్రతి శారీకి ఎక్కడెక్కడ ఉన్నాయి చిన్న చిన్న స్టిక్కర్స్, యూవీ సిల్క్స్ అని చిన్న చిన్న లోగోస్ ఉన్నాయన్నమాట. ఉండాలి, చాలా వాటికి ఉన్నాయండి. మ్యాక్సిమం అన్నిటికీ ఉన్నట్టున్నాయి, ఎక్కడైనా ఒకటి రెండు తప్పుకుందేమో కానీ మ్యాక్సిమం ఆ డిజైన్ నెంబర్స్తో సహా ఉన్నాయి. చిన్న చిన్న ట్యాగ్స్ పెడతారు కదండి, పలానా డిజైన్ పలానా నెంబర్ అని. సో అలా అన్నిటికీ ఉన్నాయన్నమాట. ఏమైనా ఒకటి రెండు తప్పుకున్నదంటే తప్పుకోవచ్చు మరి ఇంకా, అంటే మరి అది కూడా చూడలేను. కానీ నేను మళ్ళీ చెప్తాను, సూక్ష్మ లోపాలు ఉంటేనే తీసుకోండి. ప్రాబ్లం మీకు వద్దు, మాకు వద్దు. వచ్చిన తర్వాత మీరు అనొద్దు, మేము పడొద్దు. వినండి, ఒకటికి రెండు సార్లు విన్నాకనే బుక్ చేసుకోండి. Thank you so much అండి అందరికీ కూడాను. Thank you all.